Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఈ మధ్య యూట్యూబ్లో ఎలాగైతే కన్సిస్టెంట్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదో, ఈ మొక్కల్ని కూడా అలానే పట్టించుకోవడం మానేశాను. ఎవరం కావాలని ఏం చేయం కదా, కొంచెం బిజీగా ఉండడం వల్ల కేర్ తీసుకోవడం కుదరలేదు. అందుకని ఈ రోజు పొద్దున్నే లేచి ఈ ప్లాంట్స్ అన్నిటికి ఎరువు వేద్దామని డిసైడ్ అయిపోయాను. అండ్ ప్రెసెంట్ నా దగ్గర పర్టికులర్గా ఎరువులంటూ ఏమీ లేవు, ఓన్లీ కోకోపిట్ ఉంది, అది మాత్రమే వేద్దాం అనుకుంటున్నా. మొక్కలకి ఏ ఎరువు వేసినా లేకపోతే కోకోపిట్ వేసినా సరే ఫస్ట్ మట్టి అంతటిని కొంచెం ఒక లేయర్ వరకు ఇలా తవ్వేసి ఆ తర్వాత ఎరువు వేసామనుకోండి, చక్కగా లోపల వరకు అబ్జార్బ్ అయ్యి చెట్టు గ్రోత్ బాగుంటుందన్నమాట. నేను నార్మల్ ప్లాంట్స్కైనా, ఫ్లవరింగ్ ప్లాంట్స్కైనా, ఈవెన్ తులసమ్మకు కూడా ఇలాగే చేస్తాను. ఈ ప్రాసెస్ 20 డేస్కి ఒక్కసారి చేస్తే మొక్కలన్నీ బాగా గ్రో అవుతాయి. రీసెంట్గానే ఇండోర్ ప్లాంట్స్ తీసుకున్నాము. తీసుకొని కూడా it's been like a month. So ఇప్పుడు ఆ మొక్కలకు ఉన్న డ్రై లీవ్స్ అన్ని తీసేసి ఒకసారి మట్టి అంతా కొంచెం తవ్వేసి ఆ తర్వాత ఈ చెట్టుకు కూడా కోకోపిట్ వేసేస్తాను. ఈ ఇండోర్ ప్లాంట్స్ నేను కృష్ణయ్య దగ్గర అరేంజ్ చేశాను. Every day morning main door తీసేటప్పుడు ఫస్ట్ సన్ రైజ్ అన్ని ఈ ప్లాంట్స్ మీదే పడతాయి. అందుకనే నేను స్పెసిఫిక్గా ఇవి మళ్ళీ వీక్లీ వన్స్ ఎండలో పెట్టడం లాంటివి ఏమీ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు డైరెక్ట్ సన్లైట్ కనుక ఉండట్లేదు అనుకుంటే వీక్లీ వన్స్ ఒకసారి ఎండలో పెడితే ఇవి బాగా గ్రో అవుతాయి. అండ్ వీటికి 2 డేస్కి ఒక్కసారి వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్ని కేర్ మాత్రమే తీసుకుంటాను నేను ఇండోర్ ప్లాంట్స్కి. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా టిప్స్ తెలిస్తే కమెంట్స్లో చెప్పండి, నాతో పాటు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇంకొక బాల్కనీలోని ఇలా మనీ ప్లాంట్స్ గ్రో చేస్తున్నాను. మెయిన్ డోర్కి ఆ మొత్తం ఆర్చ్ లాగా అల్లిద్దామని నా ప్లాన్ అనమాట. సమ్వాట్ హాఫ్ వరకు అయితే ఇప్పుడు దాకా వచ్చింది. ఈ మనీ ప్లాంట్స్ చాలా ఈజీగా గ్రో అవుతాయి. వీక్లీ వీక్లీ డ్రై లీవ్స్ అన్ని రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి హ్యాంగ్ చేసేటప్పుడు ప్రాపర్ సపోర్ట్ పెడితే ఇవి ఇంకా బాగా గ్రో అవుతాయి అన్నమాట. ఈ మనీ ప్లాంట్ని ఆర్చ్ లాగా ఫామ్ చేయడానికి ఇక్కడ నేను పురుగోస్ అంటారు కదా, అది యూస్ చేశాను. కానీ కట్టడం చాలా కష్టమైంది, ఎందుకంటే చాలా స్టెమ్స్ ఉన్నాయి. అవన్నీ సెపరేట్ చేసుకొని మళ్ళీ అన్ని ఈక్వల్గా పెట్టి అమ్మ బాబాయ్ చాలా టైం పట్టింది. బట్ ఎండ్ రిజల్ట్ చూసిన తర్వాత ఈ కష్టం అంతా మర్చిపోతాంలేండి. I think ఇది సండే రోజు తీసిన వ్లాగ్, because ఇంత ఖాళీగా పొద్దున్నే నేను ఈ పని పెట్టుకున్నాను అంటే బుజ్జిబంగారం స్కూల్కి వెళ్ళకపోతేనే అవుతుంది. సరే, ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇది మొత్తం ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తా.
ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఫైనల్గా ఆర్చ్ లాగా అయితే అరేంజ్ చేశాను. ఇంకా తర్వాత కిందన డ్రై లీవ్స్ అన్ని పడిపోతేను క్లీన్ చేయడం స్టార్ట్ చేసా. ఒక్కొక్కటిగా క్లీన్ చేస్తే ఎంత మట్టి వచ్చిందంటే నాకు ఆ విషయం అర్థం కాలేదు. ప్రతిరోజు నా హౌస్ హెల్పర్ వచ్చి ఇదంతా క్లీన్ చేస్తుంది, అయినా ఇంత మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? పోనీలే తను ఈ రోజు స్కిప్ చేసింది. మా అమ్మ కూడా క్లీన్ చేస్తుంది కదా, మరి మా అమ్మ ఏం క్లీన్ చేసింది? నాకు వీళ్ళిద్దరు ఏం క్లీన్ చేస్తున్నారో కానీ ఎక్కడ చూసినా చెత్తే కనిపిస్తుంది.
పువ్వులు అడుగుతారు. మల్లెపూలు తీసుకుంటారా, కట్టేసి దండ కట్టేసి వాళ్ళ మమ్మీకి ఇచ్చేస్తారు.
ఏ వియాన్ అలా దాటుకుని ప్రతిరోజు పొద్దున్నే ఆకుకూరలు పువ్వులు తీసుకొని ఆంటీ వస్తారు.
నన్ను అడుగుతాను.
సో నెక్స్ట్ డే పూజ కోసం అని చెప్పి ఇక్కడ కొన్ని గులాబీ పూలు తీసుకున్నాము. ఇంకా అలానే తోటకూర కూడా తీసుకున్నాను. దాంతో ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తాను, అది మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. ఇంకా తర్వాత మళ్ళీ వ్లాగ్ మండే ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఆ రోజు అమ్మ వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. సో నేను భావన మాత్రమే ఇంట్లో ఉన్నామన్నమాట. బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా అయితే నేను మండే ఫాస్టింగ్, కాకపోతే భావన ఉండింది, ఇంకా తన కోసమైనా వంట చేయాలి. సో ఈరోజు కాలీఫ్లవర్ పకోడీ ప్రిపేర్ చేస్తున్నా. సరే, ఇంకా కాలీఫ్లవర్ పకోడీ నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఫస్ట్ కాలీఫ్లవర్ అంతటిని నీట్గా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంక ఇలా బాయిలింగ్ వాటర్లోని కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి కట్ చేసిన కాలీఫ్లవర్ అంతా యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ 10 మినిట్స్ ఆ వాటర్లో కాలీఫ్లవర్ని అలానే ఉంచేసి ఆ తర్వాత కాలీఫ్లవర్ని డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. ఈ లోపు బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు శనగపిండి, 3 to 4 tablespoons cornflour, ఇంకా అలానే హాఫ్ కప్పు బియ్యం పిండి అన్ని కలిపి ఇలా జల్లించేసుకోవాలన్నమాట. కొంతమంది ఇలాంటి పకోడీలో తినే సోడా అంటే బేకింగ్ సోడా యాడ్ చేస్తూ ఉంటారు. కాకపోతే నేను బేకింగ్ సోడాని అవాయిడ్ చేస్తాను కాబట్టి ఇలా జల్లిస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా పిండి మంచిగా పొంగుతుంది. సో అంతా జల్లించేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారము, కొంచెం పసుపుతో పాటు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఆల్రెడీ వాటర్లో బాయిల్ చేసిన కాలీఫ్లవర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసాం కదా, ఇప్పుడు అదంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ కాలీఫ్లవర్ అంతటికి ఈ బ్యాటర్ కోట్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఇన్ కేస్ వాటర్ సరిపోకపోతే అప్పుడు వాటర్ యాడ్ చేయండి, కానీ లేకపోతే ఆల్మోస్ట్ వాటర్ సరిపోతుంది. ఇంకా నేను కొంచెం ఎక్కువ బ్యాటర్ ప్రిపేర్ చేశాను కాబట్టి వాటర్ అయితే సరిపోలేదు. అందుకనే కొంచెం వాటర్తో పాటు లాస్ట్లో కరివేపాకు కూడా యాడ్ చేసి పకోడీ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్నాను. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసిన వెంటనే పకోడీ వేసేయండి. కొంచెం సేపు ఉంటే ఇందులో నుంచి వాటర్ వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు టేస్ట్ అంతగా బాగోదు అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. ఈ కాలీఫ్లవర్ బ్యాటర్ ని ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లో యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు, ఎందుకంటే కాలీఫ్లవర్ మనం పూర్తిగా కుక్ చేసుకోలేదు కాబట్టి. హై ఫ్లేమ్ లో పెడితే గనక పైన ఫ్రై అయిపోతుంది, లోపల అసలు ఉడకకుండా ఉంటుంది.
సో ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ఆ రోజు అమ్మ డాడీ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే మొత్తం ఇల్లంతా డీప్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఒక్కదాన్నే చేసుంటే నెక్స్ట్ డేకి అసలు లేచేదాన్ని కాదేమో. కానీ ఆ రోజు లక్కీగా భావన వచ్చింది ఇంటికి. నిజంగా అండి, అది ఇంకా చిన్నపిల్లే కానీ ప్రతి విషయంలోని అక్క నువ్వు ఈ పని చెయ్యు, నేను ఈ పని చేస్తానని ప్రతి వర్క్ షేర్ చేసుకుంది. తను ఆ రోజు నాకు అలా హెల్ప్ చేయబట్టి నేను మొత్తం ఇల్లంతా డీప్ క్లీన్ చేయగలిగాను. నేను ఒక్కదాన్నే చేసుకుని ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్ అసలు నేను లేచేదానే కాదు. ఇప్పుడు నేను పకోడీ వేస్తున్నానా, కానీ భావన చూడండి మొత్తం ఫ్రిడ్జ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని తీసి బయట పెట్టేస్తుంది. తను ఆ పని చేసే లోపు ఒక సైడ్ నేను పకోడీ వేస్తున్నాను అండ్ ఇంకొక సైడ్ మొత్తం ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. మా అమ్మ ఆ రోజు నా మీద కక్ష కట్టేసినట్టుంది. ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పి ఏ గిన్నె కడగలేదండి. పొద్దున్న టీ తాగిన గిన్నెలు కూడా అలానే ఉంచేసింది. ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేద్దాం అనుకున్నాను. ఇవి నేను క్లీన్ చేసే లోపు ఒక్కసారి ఫ్రిడ్జ్ హాలత్ ఎలా ఉందో చూసొచ్చేయండి. మీరు ఇక్కడ భయపడతారు కదా అని చెప్పేసి నేను ఇది బ్లాక్ అండ్ వైట్ లో ఎడిట్ చేశాను. డైరెక్ట్ గా చూస్తే నిజంగా భయపడతారండి. ఫ్రిడ్జ్ ఎలా అంటే అలా ఉండింది. ఇన్నాళ్ళు అది బానే ఉంది కదా అనుకునే వాళ్ళం, కానీ ఇంత చెత్త ఫ్రిడ్జ్ లో దాసామని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవ్రీ వీక్ డాడీ క్లీన్ చేసేవాళ్ళు, కాకపోతే ఒక 2-3 వీక్స్ నుంచి ఆయనకి కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా క్లీన్ చేయలేదు. దానివల్ల ఫ్రిడ్జ్ హాలత్ అయితే ఇలా ఉండింది. మరి మీ మమ్మీ అయినా క్లీన్ చేయొచ్చు కదా అక్క అంటారేమో. ఆవిడకి క్లీనింగ్ అన్నా సర్దుకోవడం అన్నా ఏవైనా ఆర్గనైజ్ చేసుకోవాలన్నా నచ్చదనమాట. ఆవిడ హిస్టరీలోనే లేదు. సో అది మ్యాటర్. మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయడానికి మాకు ఈజీగా 4 అవర్స్ టైం పట్టింది. ప్రతి ఒక్క షెల్ఫ్ క్లీన్ చేయడము, ఇంకా అలానే మొత్తం స్క్రబ్బర్తో నీట్గా స్క్రబ్ చేసి ఆ తర్వాత మళ్ళీ డిష్ వాషింగ్ లిక్విడ్తో క్లీన్ చేసి ఇంత చేస్తే ఆ ఫ్రిడ్జ్ మొత్తానికి చూడడానికి ఇలా నీట్గా ఉంది. ఇంత క్లీన్ చేసుకుంటూ ఉన్నానా ఆ రోజు యాక్చువల్గా నేను ఫాస్టింగ్. సో డాడీ వాళ్ళు వచ్చేస్తారు, బుజ్జి బంగారాన్ని తీసుకొస్తారు అనుకున్నా. కాకపోతే డాడీ కాల్ చేసి నువ్వే వెళ్ళమ్మా, బుజ్జి బంగారాన్ని నువ్వే తీసుకొని రా అన్నారు. అమ్మో అస్సలు ఓపిక లేదు, కానీ ఇంకా చేసేది ఏం లేదు కదా, వాడిని స్కూల్ నుంచి తీసుకొని రావాలి. అందుకనే నేను, భావన, సోహి మా ముగ్గురం వెళ్ళి బుజ్జి బంగారాన్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాం. వస్తూ వస్తూ వాడి కోసం చాక్లెట్ తీసుకున్నాను, అదే మీకు అక్కడ చూపిస్తున్నా. అండ్ మొన్న మేము అరుణాచలం వెళ్ళినప్పుడు అర్ధగిరి హనుమాన్ టెంపుల్ కి వెళ్ళాం కదా, అక్కడ బావి నుంచి వాటర్ తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఆ వాటర్ ని ఫ్రిడ్జ్ లోనే ఇలా స్టోర్ చేయాలి అని చెప్పారు. That steel బాటిల్లో స్టోర్ చేయాలి అని చెప్తే ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో ఇంకలా నేను భావన కలిసి ఆ రోజు ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసాము. అండ్ ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇప్పుడు నేను శివయ్యకి పూజ చేసుకున్నాను. 16 సోమవారాల వ్రతంలో ఇది 6th week పూజ అన్నమాట. ఇంకా 10 వీక్స్ ప్లస్ 1 అంటే 11 వీక్స్ పూజ చేసుకోవాలి. ఎటువంటి ఆటంకం లేకుండా లాస్ట్ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా ప్రశాంతంగా శివయ్యకి పూజ కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఇన్నాళ్ళుగా నేను శివయ్యకి పూజ చేసుకుంటున్న ఫోటో మీద నా పేరు ఉందని ఎప్పుడూ చూసుకోలేదు. ఈ రోజు ప్రాతిమలింగంకి ఫోటో తీసేటప్పుడు వెనకాతల నా పేరు కనిపించింది. అంతే, ఇంకా నేను చాలా హ్యాపీ అయిపోయాను. I was on cloud 9. ఒక్క సెకండ్ గూస్ బంప్స్ వచ్చాయి. అంటే వేరే పేరు ఏదైనా ఉండొచ్చు కదా, నా పేరే @Lavanya అని ఎందుకుందా అనుకున్నాను. సరేలే, శివయ్య నాతో ఎప్పుడూ ఉంటారని నేను నమ్మిన దానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
సో ఇంకా ఈ రోజు పూజ అయితే చాలా హ్యాపీగా చేసుకున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బుజ్జిబంగారాన్ని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. వీడికి ప్రతి సబ్జెక్ట్ లో ఫస్ట్ యూనిట్స్ కంప్లీట్ అయిపోయాయి. సెకండ్ యూనిట్ స్టార్ట్ చేసే లోపే ఫస్ట్ యూనిట్ అంతా ఒకసారి రివైజ్ చేయిద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసా. అండ్ యా, ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.